ఈ వారం OTT ప్రియుల కోసం కొన్ని ఆసక్తికర మలయాళం సినిమాలు, వెబ్ సిరీస్లు అందుబాటులోకి వచ్చాయి. వాటిలో తప్పకుండా చూడాల్సినవి ఏ OTT ప్లాట్ఫారంలో ఉన్నాయో ఈ కథనంలో వివరంగా తెలుసుకోండి. మీ వీకెండ్ని ఎంటర్టైన్మెంట్తో నింపేయండి. ఈ వారం ఓటీటీలోకి ఎన్నో interesting Malayalam movies, web series వచ్చాయి. వాటిలో మిస్ కాకుండా చూడాల్సినవి ఏవో తెలుసుకోండి. ప్రైమ్ వీడియో, జియో హాట్స్టార్, జీ5, సన్ నెక్ట్స్ ఓటీటీల్లో చూడొచ్చు. ఓటీటీల్లోకి ప్రతివారం ఎన్నో మలయాళం మూవీస్ వస్తుంటాయి. అయితే ఈ వారం మాత్రం పెద్దగా రాలేదు. మనోరమ మ్యాక్స్లోకి రెండు సినిమాలు మాత్రం వచ్చాయి. అయితే గత వారం కూడా వచ్చినవి కలిపితే ఈ వీకెండ్ చూడాల్సిన మలయాళం కంటెంట్ ఏంటో తెలుసుకోండి. OTT Malayalam movies, web series ప్రైవేట్, మనోరమ max అవిహితం, జియో హాట్స్టార్ Sangharsha Ghadana, Sun NXT OTT Inspection Bangla, Zee5 OTT. ఈ వారం ఓటీటీల్లో అందుబాటులో ఉన్న మలయాళం సినిమాలు, వెబ్ సిరీస్లు మీ వీకెండ్కు అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ అందిస్తాయి. పైన చెప్పిన OTT ప్లాట్ఫారంలలో మీకు నచ్చిన కంటెంట్ని చూసి ఆనందించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.